జై వీరాంజనేయ. భక్తులందరికీ నమస్కారములు. Srinu ms vlogs స్వాగతం. పురాణాల ప్రకారం మన హిందూ ధర్మంలో అంతులేని భక్తికి, అద్భుతమైన శక్తికి, నిస్వార్థ సేవకు ప్రతీకగా నిలిచే ఒక గొప్ప దైవం శ్రీ ఆంజనేయుడు. ఆయన్ని తలుచుకోగానే మనసులో ఏదో తెలియని ధైర్యం, ఆనందం కలుగుతాయి కదా. కానీ అసలు హనుమంతుడు ఎలా జన్మించాడు? ఎవరి కోసం భూమిపైకి వచ్చాడు? ఆయన వెనుక ఉన్న పురాణ కథలేంటో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం హనుమంతుని జననం వెనుక అనేక దైవ సంకల్పాలు, ఆశీస్సులు ఉన్నాయి. శివుని అంశగా హనుమంతుడు జన్మించాడని చాలామందికి తెలుసు. త్రేతాయుగంలో రావణాసురుడి అరాచకాలను అంతం చేయడానికి శ్రీ మహావిష్ణువు శ్రీరాముడిగా అవతరిస్తాడు. ఆ ఆ సమయంలో శ్రీరామునికి సహాయం చేయడానికి దేవతలందరూ తమ తమ అంశాలతో వానరులుగా జన్మించాలని బ్రహ్మదేవుడు ఆజ్ఞాపించాడు. శివుడు కూడా శ్రీరామునికి సేవ చేయడానికి తన అంశగా జన్మించాలని సంకల్పించాడు. అదే సమయంలో సుమేరు పర్వతంపై నివసించే కేసరి అనే వానరరాజు భార్య అంజనీదేవి సంతానం కోసం తీవ్రమైన తపస్సు చేస్తుంటుంది. వారు తపస్సుకు మెచ్చి వాయుదేవుడు శివుని అంశను అంజనాదేవి గర్భంలో ప్రవేశపెడతాడు. అందుకే హనుమంతుడిని వాయుపుత్రుడు అని కూడా పిలుస్తారు. పుత్రికామేష్టి యాగం పాయసం. ఇక్కడ ఆసక్తికరమైన కథ ఉంది. అయోధ్య రాజు దశరథుడు సంతానం కోసం పుత్రకామేష్టి యాగాన్ని నిర్వహిస్తాడు. యాగం పూర్తయ్యాక యజ్ఞపురుషుడు బంగారు పాత్రలో పాయసం ప్రసాదించి ఇస్తాడు. దశరథుడు ఆ పాయసాన్ని తన ముగ్గురు భార్యలకు పంచగా కౌసల్యకు ఇచ్చిన భాగంలో కొంత పాయసాన్ని ఒక కాకి ఎత్తుకుపోతుంది. ఆ కాకి ఆ పాయసాన్ని నేరుగా సుమేరు పర్వతంపై తపస్సు చేస్తున్న అంజనీదేవి అరచేతిలో వేస్తుంది. ఈ పాయసం మహిమ వల్ల కూడా హనుమంతుడు జన్మించాడని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. ఈ పాయసం శ్రీరాముని బలం, ఆయుష్లను సూచిస్తుంది. అది హనుమంతునికి లభించిన ప్రతీతి. ఎవరి కోసం, ఎందుకు భూమిపైకి వచ్చాడు?
స్పష్టంగా చెప్పాలంటే శ్రీరాముని సహాయం చేయడానికి, ధర్మాన్ని నిలబెట్టడానికి. సీతాదేవిని రావణాసురుడు అపహరించినప్పుడు ఆమెను వెతకడంలో, లంకను దహనం చేయడంలో, లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు సంజీవని పర్వతాన్ని తీసుకురావడంలో, ఇలా ప్రతి అడుగడుగులోనూ హనుమంతుడు కీలక పాత్ర పోషించాడు. ఆయన కేవలం బలానికి ప్రతీక కాదు, జ్ఞానానికి, వినయానికి, నిస్వార్థ భక్తికి కూడా. ఈ శ్రీరాముని పట్ల ఆయనకున్న ప్రేమ, నమ్మకం, విధేయతకు మించి ఉదాహరణ మరొకటి లేదు. హనుమాన్ లేకపోతే రామాయణం అసంపూర్ణం అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఆయన భూమిపైకి వచ్చింది శ్రీరాముని సేవకై. ముగింపు సందేశం. చూశారు కదా, హనుమాన్ జననం వెనుక ఎంతటి గొప్ప దైవ సంకల్పం ఉందో. ఆయన కేవలం పురాణాలలోని ఒక పాత్ర కాదు, మన జీవితాలకు స్ఫూర్తినిచ్చే ఒక అద్భుతమైన దైవం. ఆయన భక్తి, ధైర్యం, నిస్వార్థ సేవ మన అందరికీ ఆదర్శప్రాయం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని దైవభక్తి ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే వెంటనే మన srinu ms vlogs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేసి మీ స్నేహితులు, మీ కుటుంబ సభ్యులతో పంచుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. జై శ్రీరామ్, జై శ్రీ ఆంజనేయం.